త్వరగా.
ధ్యాన జగత్కి, ఏ జీవిని చంపే హక్కు.
PSSM మూవ్‌మెంట్‌కి, PMC ఛానల్‌కి.
ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి.
శాకాహార ర్యాలీకి.
కట్టాలి.
మానాలి, మానాలి, మాంసాహారం మానాలి, మానాలి.
ఆ మూగ జీవుల్ని చంపి తినే వారికి ఏ శిక్ష వెయ్యాలి? మూగ జీవుల్ని చంపి
శాకాహారం ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే.
ఏ జీవిని హింసించే హక్కు ఎవరికి లేదు. ప్రతి జీవి రక్షించబడాలి. సాకార జగత్కి, సాకార జగత్కి.
హింస, జీవ హింస. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు.
అన్న.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. పల్లె ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. పల్లె ప్రజలు
మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి.
ఎన్నేల, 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 ఎన్నేల అమ్మ ఎన్నేల.
మన పాపాలే, మన పాపాలే, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే. మహానుభావులందరి మార్గం, మహానుభావులందరి మార్గం, మన పత్రిజీ మార్గం, మన పత్రిజీ మార్గం. అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. జీవహింస, జీవహింస, జీవహింస. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు? జీవహింస
మహాపాపం.
జీవహింస
మహాపాపం.
జీవహింస.
మహా
ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, మేకలు తిన్న మానవుడు మంచాలెక్కుతుంటే. ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, మేకలు తిన్న మానవుడు మంచాలెక్కుతుంటే. అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. జీవహింస, జీవహింస, జీవహింస.
మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. ఆ పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు. పండుగ పబ్బాలకు నీ మీ కడుపు కడుపేనా, లేకుంటే అది శ్మశానం.
నీ కడుపో కడుపేనా, లేకుంటే అది శ్మశానమా? ఆ జీవుల ఆత్మఘోషలు నీ చెవులకు వినబడలేదా? ఆ జీవుల ఆత్మఘోషలు నీ చెవులకు వినబడలేదా? నీ కఠినపు హృదయపులోకి కరుణన్నది రానే రాదా? మాంసాహారం.
దయచేసి ఇద్దరిద్దరు. ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి. జీవహింస జీవహింస ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు మానవుని ఆహారం, మానవుని ఆహారం, మానవుని ఆహారం.
మహాపాపం. మహాపాపం. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు.
ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, మన కడుపేమి? మన కడుపేమి? మన కడుపేమి? జీవహింస.
దేవుడున్నాడు.
మానాలి, మానాలి.
జీవహింస మానాలి.
తినాలి, తినాలి.
శాకాహారం తినాలి.
తినాలి, తినాలి.
శాకాహారం తినాలి.
తినాలి, తినాలి.
శాకాహారం తినాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
ధ్యానం చేయాలి.
చేయాలి, చేయాలి.
ధ్యానం చేయాలి.
చేయాలి, చేయాలి.
ధ్యానం చేయాలి.
తీయాలి, తీయాలి. తీయాలి.
యోగులందరికీ, ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ, సేవకులందరికీ, ధ్యాన యోగులందరికీ. గాంధీ మార్గం, మన మార్గం,
అహింసా మార్గం, అహింసా మార్గం.
దేవుని మార్గం,
రచిత పాపాలే, రచిత పాపాలే, రచిత పాపాలే. ప్రజల్లోన, ఆర్మూర్ ప్రజల్లోన, బసవ తల్లిలోన, బసవ తల్లిలోన, బసవ తల్లి మార్గం, బసవ తల్లి మార్గం, బసవ తల్లి మార్గం, బసవ తల్లి మార్గం, బసవ తల్లి మార్గం. జగత్కి, పిరమిడ్ జగత్కి. చేయాలి, చేయాలి.
ధ్యానం చేయాలి.
చేయాలి, చేయాలి.
ధ్యానం చేయాలి.
చేయాలి, చేయాలి.
ధ్యానం చేయాలి.
కట్టాలి, కట్టాలి.
పిరమిడ్లే కట్టాలి.
కట్టాలి, కట్టాలి.
పిరమిడ్లే కట్టాలి.
కట్టాలి, కట్టాలి.
పిరమిడ్లే కట్టాలి.
మానాలి, మానాలి. మాంసాహారం మానాలి, మానాలి. మానాలి, మానాలి. మానాలి, మానాలి. తినాలి, తినాలి. తినాలి, తినాలి. తినాలి, తినాలి.
జీవ హింస. ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే,
రకరకాల పాపాలే.
రకరకాల రోగాలే.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
పిల్లలు కూడా పెద్దగా అయింది.
ఆవులోన, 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 పీతల కుక్కలోన, కుక్కలోన, పందిలోన, పందిలోన.
దేవుడున్నాడు.
మన పాపాలే, మన పాపాలే, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే.
ధ్యానం ఒకటే మార్గం. ఇంతమంది ధ్యానులు ఒక దగ్గర కూర్చుండి చేస్తుంటే, ఇలాంటి ర్యాలీలో కూడా పాల్గొంటే ఎన్నో జన్మల కర్మలు దగ్ధమవుతాయి.
చివరి ఒక్క నిమిషం మాత్రమే.
జై బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి. ఓకే, అందరికీ thank you, thank you. ఎందుకంటే మనందరినీ ఈరోజు ఆ మహానుభావుడు మన
ఇది మన కృతజ్ఞత. Thank you very much. అందరూ కూర్చోండి.
ఆత్మ బంధువులకు, ధ్యాన బంధువులకు, మాస్టర్లందరికీ మన పత్రిసారు సంకల్పం మూగజీవాలను రక్షించే క్రమంలో ఈరోజు ఆర్మూర్లో మెగా శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాము. మరియు దీంతో పాటు తిరుపతిలో జరిగే ధ్యాన మహాయజ్ఞానికి వచ్చే నెల అనగా సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు ప్రతి ఒక్క మాస్టరు పాల్గొని అట్టి ధ్యాన మహాయాగాన్ని సక్సెస్ఫుల్ చేయవలసిందిగా ప్రతి ఒక్క మాస్టర్ని కోరుకుంటున్నాను.
పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ, ఈరోజు ఏదైతే ఆర్మూర్ లోపల మెగా శాకాహార ర్యాలీ ఉన్నదో, పత్రి గారు ఏదైతే ఆశయం ఉండే, పత్రిజీ ఉన్నప్పుడు ప్రతి సండే కూడా ఎక్కడో ఎక్కడో ర్యాలీలు జరుగుతుండే. దాని నిమిత్తంగా పత్రిజీ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ భూమి మీద ప్రతి ఒక్క జీవి కూడా ఏదైతుందో స్వేచ్ఛగా జీవించాలి. అదేవిధంగా ఈ భూమి ఏదైతుందో హింస ఏదైతుందో ఉండకూడదు. ఏదైతుందో ప్రతి ఒక్క జీవి కూడా స్వేచ్ఛగా బ్రతకాలి. దాని కొరకు పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు, ధ్యాన జగత్తు నిర్మాణంలో భాగంగా ఈరోజు ఆర్మూర్ పట్టణం లోపల ఎన్నో జిల్లాల నుంచి, పక్క జిల్లాల నుంచి వచ్చినటువంటి ధ్యానులు, అదేవిధంగా నిజామాబాద్ లోపల పత్రిజీ జన్మించిండు. ఈ జిల్లా లోపల కూడా ఎంతోమంది, వేల మంది, లక్షల మందికి ఇవాళ ధ్యానులు తయారైనరు. ఈ విధంగా ఈరోజు ఒక పెద్ద శాకాహార ర్యాలీ, ప్రతి ఒక్క జీవి ఏదైతుందో సంరక్షించాలనేటువంటి ఉద్దేశంతో పత్రి గారు ఈ యొక్క ర్యాలీలు చేసారు. ఆ యొక్క ఆశయ భాగం లోపల ఈరోజు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నారు.